Guys, welcome back to our channel Cousins Gola. మేమైతే ఈరోజు వైజాగ్ కాలనీకి వెళ్తున్నాం. ఈరోజు మా యూట్యూబ్ ఛానల్లో త్రీ గెస్ట్లు ఉన్నారు. ఒకరు మా బ్రదర్, ఇంకొకరు మా బెస్ట్ ఫ్రెండ్స్ ఇద్దరు. సో మేము ఈరోజు వైజాగ్ కాలనీకి వెళ్ళి మేము ఆ ప్లేస్ని ఎలా ఎక్స్ప్లోర్ చేస్తున్నామో మాతో పాటు మీరు చూడండి. Let's get started.
So గాయ్స్
అక్కడ అందరూ ఆపుతా ఉంటారు. మీరు ఆ రోడ్లో నుంచి వచ్చిన అంత స్లోగా రండి. ఫ్రంట్ ఉన్నారు మా వాళ్ళు.
ఇదా
ఆ, ఆ, అదే ఏం కాదు, బోటింగ్ బోటింగ్ అని చెప్పేసి అని అడుగుతారు.
అక్కడ ఉంది కదా, అక్కడ
ఆ, మేము మా వాళ్ళు ముందున్నారని వచ్చేసేయండి.
లేదు మా వాళ్ళు ముందు ఉన్నారని చెప్పి.
సో గాయస్, మేము ఫైనల్లీ వైజాగ్ కాలనీ అయితే రీచ్ అయిపోయాం. అక్కడ బోటింగ్ గురించి మాట్లాడుతున్నాం ఇప్పుడు. ఆ రౌండ్ ట్రిప్కి అయితే ఒక రేటు అండ్ ఐలాండ్లో వన్ అవర్ స్టే చేయడానికి అయితే ఒక రేటు.
ఒకవేళ ఐలాండ్ కాకుండా బోటింగ్ వచ్చేసి రౌండ్ అంటే పదమూడు వందలు. ఒకవేళ స్టేయింగ్ అంటే అక్కడ పదిహేను వందలు. అక్కడికి వెళ్ళి ఉండొచ్చు
ఉండొచ్చు అంటే గంట గంట సేపు
ఆ, ఇప్పుడు రౌండ్ అంటే మా ఎక్కడి వరకు?
గంట సేపు.
మళ్ళీ గంట దూరం ఎంత దూరం వెళ్ళాలి?
చేతులు అవి చూడండి.
ఐదున్నర కిలోమీటర్. అన్న వా బక్ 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 బక్. ఇక్కడికి వచ్చేటప్పుడు అందరు అడుగుతారు బోటింగ్ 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 అని, బోటింగ్ చేస్తారా అని. అందరిని అవాయిడ్ చేసుకుంటూ ఎండ్ వరకు వచ్చి రేట్లు అనుకుంటూ చూస్తూ ఉండాలి. ఏదైతే తక్కువ ఇస్తారో మనకు మంచిగా తక్కువ అవుతుంది. మస్తు మస్తు ఉంది ఇది చూడడానికైతే లొకేషన్. ఏడైతే వాష్రూమ్లు ఏం లేవు, కానీ వాష్రూమ్ పోవాలంటే వా ఎవరైతే బోటింగ్ నడుపుతారో వాళ్ళ ఇంట్లో తీసుకొని పోతారంట.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
వాళ్ళ ఇంట్లో తీసుకొని పోతారంట. వాళ్ళ
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
వాష్రూమ్స్ ఉంటాయి కదా, వాళ్ళే వాడుకోవాలన్నమాట. చూడ్డానికి అయితే చాలా మంచిగా ఉంది, కానీ ఇప్పుడు ఎండ ఉంది కాబట్టి జర బేషాన్ బేషాన్ అవుతుంది. ఏమైందిరా?
ఓకే గైస్, ఈ అమ్మాయిని చూశారు కదా. ఫైనల్లీ వీళ్ళ బోట్ అయితేనే మేము ఫిక్స్ చేసాము. మాకు చీప్ అండ్ బెస్ట్లో దొరికింది వీళ్ళ బోట్ థౌజండ్ రూపీస్కి.
నువ్వు చేయవా బోటింగ్?
నా ఎండ ఇట్లా కొడుతుంది.
ఎండ కొడుతుంది మరి.
మరి ఇప్పుడు మనం వచ్చిన టైమే అట్లా వచ్చినాం.
సో గాయ్స్, మీరు ఒకవేళ వైజాగ్ కాలనీ రావాలనుకుంటే ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్కి ముందు వస్తే వ్యూ చాలా బాగుంటుంది. మంచిగా క్లైమేట్ కూడా కూల్గా ఉంటుంది. ఇప్పుడు టైం టెన్ థర్టీ అవుతున్నా కానీ మార్నింగ్ ఫుల్ చెమట, ఏదో రెండు మూడు అవుతున్నట్టు అట్లుంది.
సో గాయ్స్, ఫైనల్గా అయితే వీళ్ళ దగ్గర బోటింగ్ అయితే మాట్లాడేసుకున్నాం. అండ్ ఫుడ్ కూడా వీళ్ళ దగ్గరనే మాట్లాడుకున్నాం. Fish curry and chicken curry. Chicken అయితే బయట నుంచి మేము కొనుక్కొని వచ్చి వీళ్ళకి ఇస్తే వీళ్ళు వండించారు అనమాట. అండ్ వెజిటేరియన్ వాళ్ళకైతే పప్పు వండించారు. సో మాకైతే రీజనబుల్ ప్రైస్లోనే ఇచ్చారు. బోటింగ్ అండ్ ఫుడ్ వీళ్ళ దగ్గరనే మాట్లాడుకున్నాం కాబట్టి టేస్ట్ విషయానికి వస్తే ఓకే, బాగుంది, పర్లేదు. చికెన్ ఒకటి ఉడక ఉడకలేదు.
ఫుల్ హాట్ హాట్ ఉంది, ఎక్కువసేపు ఉండొద్దు అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. సో బెటర్ ఈ ప్లేస్కి రావాలి అనుకుంటే either sunset or sunrise టైంకి వస్తే చాలా బాగుంటుందని మా ఫీలింగ్. లైక్ ప్రైసెస్ కూడా మేము డీటెయిల్గా చెప్తామన్నమాట. చూడండి, స్టిల్ ఎవరెవరు ఏం తినాలి అన్న డిస్కషన్లో ఉంది. విద్యకి, సంధ్యకి, స్నేహకి ఫ్రస్ట్రేషన్ వస్తుంది. Like what is this, what the hell అనుకుంటున్నారు వీళ్ళ ముగ్గురు. స్నేహ చెప్పు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా అబ్బా
ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా? అబ్బా.
ఈ ఎండ లేకపోతే వుడ్ have enjoyed. కానీ నాగార్జున సాగర్ ప్లేస్ కూడా చాలా బాగుంటుంది.
A few moments later.
పెద్దది ఇది పట్టుకోవచ్చు, ఇది ఇది పట్టుకోవచ్చు, ఇది పట్టు. ఏ ఒక్కసారి పట్టుకోవచ్చు అది. ఏ అది పట్టుకో. That one.
ఏ నీ శ్వాసన వస్తుంది అచ్చు.
దాని దగ్గర ఫేస్ వాష్ హ్యాండ్ వాష్ చేసుకుంటా. అసలు నేను లేవనే లేదు. లేప అచ్చు పప్పు, నీ పప్పు టాలెంట్ చూపి.
బాబు పట్టుకోరా,
బొబ్బలు పట్టుకుంటున్నాడే గ్రేట్.
పట్టుకోరా బాబులు గట్టిగా.
Vanu Ivan photo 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 photo
Photo రావట్లేదు. ఫోటో. ఏ బబ్లు ఒక నిమిషం ఇటు చూడు.
photo తీసుకో.
ఓకే,
కృష్ణ అయితే కంపు కంపు.
సో గాయ్స్, మేమైతే ఇప్పుడు బోట్ ఎక్కడానికి రెడీ అయినాం అనమాట. చూడండి మా అక్క రెడీ అవుతుంది.
how are you feeling? Excited?
చల్లబడితే కొంచెం మబ్బు పడితే
చెమట చెమట కమింగ్ గైస్.
చెమట కమ్మింగ్.
ఇది ఇక్కడ చూడు బాగుంది.
ఇది ఎక్కుతున్నా అక్క, ఎక్కచ్చానా?
బబ్లు నువ్వు జాగ్రత్త రా.
ఎందుకు అలా అరుస్తున్నావు? ఊరకుక్క ఏమైనా కరిసిందా?
I'm the king of the world అని చెప్పు.
రండి.
చెయ్యి నువ్వు అందరికి ఒక్కొక్కరు ఎక్కడ నేను తీస్తా. జాగ్రత్త చూడండి అందరూ. ఈయన ఒకడు ఎంజాయ్ పండగ. ఇదొకటి. ఏ వన్ సెకండ్ ఆగు, నేను అందరి వీడియో తీస్తే ఇక్కడ.
ఆ చెప్పులు ఇప్పేసిండు.
శివ ఒకసారి జరుగు.
Okay done.
నువ్వు తీద్దు కానీ జాగ్రత్త.
చెప్పులు ఈడ సైడ్కి ఇప్పు, మనం ఆడ కూర్చుంటాం కదా, ఈడ ఇప్పేసే చెప్పులు.
చెప్పురిదా
విద్య
కమాన్ తొందరగా ఈడ సైడ్కి ఇప్పేయండి చెప్పులు.
నేహా
చెప్పులు ఇక్కడ ఇప్పేసేయండి.
ఇగో మీరు ఎక్కడి నుంచి ఎక్కారు?
ఈడ సైడ్కి.
ఈడ పెట్టి కాలు పెట్టి
హాయ్ గాయ్స్.
ఏ మమ్మీ, నేను వచ్చినాక
ఈడ ఈడ పెట్టి కాలు, ఈడ కాలు పెట్టు.
అది బాటిల్, అదే బాటిల్.
బ్యాలెన్స్ చేయాలి. నేను ఒక సైడ్ ఉంటే మీ అందరూ ఒక సైడ్ ఉండాలి.
ఇక ఆడ పోయి కూర్చోండి లోపల.
లోపల కూర్చోవాలా?
మళ్ళా అది దిగేసి మళ్ళా
చెప్ చెప్పులు అవి ఇప్పేసారు.
ఉంటారా?
విద్య పడతావు.
ఉంది మైక్ ఈడ.
ఓకే కూర్చో.
Hi guys.
దా కూసో. హలో
మిట్ట మధ్య
నీ అమ్మాయి ఎండ ఇప్పుడే రావాలో.
అక్కడ.
కాలుతుంది కదా, కాలు కాలుతుంది.
అట్లనా? ఓకే.
అయ్యి
ఘోరంగా ఆడుతున్నా.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, కింద నుంచి పోతాయి, ఏం కాదు.
వెళ్ళ.
చెంపకి ఫుల్ ఈ గోలకు అబ్బా మొత్తం వేడి.
బోట్లో వెళ్తూ ఉంటే వ్యూ మాత్రం చాలా బాగుంది, నెక్స్ట్ లెవెల్ అనిపించింది మా అందరికీ. అట్ the same time చిరక్కు కుదా వేసింది. ఎందుకు యాంటీ వెదర్ వల్ల. ఒకవేళ మీరు వస్తే మార్నింగ్ ఆర్ ఈవినింగ్ రండి.
వెళ్ళిపోదు కదన్న, ఏం వెళ్ళిపోదు, యాంకర్.
గాయస్ ఇది ఐలాండ్ అంట, దిగురి. అగో ఐలాండ్ అంటే గదంట. అగో ఆ రాళ్ళు ఉన్నాయి చూడు, గదంట.
ఐలాండ్ అంటే మాల్దీవ్స్లో ఉంటుందా అనుకున్నావా?
నేను అదే అనుకున్నా.
వెళ్ళిపోదామా?
అవునా?
ఏం లేదు ఇక్కడ.
పైన ఏముంటది?
బబ్లు ఇట్లా ఫోటో తీయచ్చు కదా ఇక్కడ నించుట నీ ప్లేస్ లో, ప్లీజ్.
అందరం కలిసా?
లేదు, నాకు సింగిల్.
నా- నాకు ఒక ఫోటో the first.
Bottle తీయండి, బాటిల్.
సో గాయస్ వీళ్ళందరూ చూడు.
ఓకే, స్విమ్మింగ్ వచ్చా?
నన్ను కూడా లా- జా- కాపాడుతావా? వద్దు.
అక్క ఏం చేస్తున్నావు అక్క? ఆ, ఇగో చూడు, ఆయన ఈడికి ఈడికి ఎంత లోతు మునిగిపోయిండో చూడు.
అరే అరే విజయ్, ఇక్కడ వరకు చాలు రా, ఇక్కడ వరకు చాలు, ఇక్కడ వరకు చాలు.
ఆడ లోతుందంట, వద్దు.
వద్దు, ఇక్కడ వరకు చాలు రా, వద్దురా విజయ్, వద్దురా వద్దురా.
లోతుంది అటు.
ఇక్కడ వరకు చాలు రా విజయ్, ప్లీజ్ వద్దురా విజయ్.
సో గాయస్ ఫైనల్గా మా బోటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఫుల్ ఆకలి అవుతుంది మా అందరికీ. సో మేమైతే ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చినాం కాబట్టి వీళ్ళకే పోయి మేమైతే ఇక్కడ పార్సల్ తీసుకొని మంచిగా పొలాల దగ్గర పోయి మంచిగా కూర్చొని సెట్ చేసుకొని తింటూ ఉంటే అక్కడ వాటర్ సౌండ్ వస్తుంది. ఆ సౌండ్కి మంచిగా తింటూ ఉంటే మస్తు అనిపించింది.
ఈ వాటర్ ఇగో.
వైజాగ్ కాలనీ వెళ్ళే రూట్లో ఇక్కడ మంచిగా శివుడి శివుడిది విగ్రహం ఉంది.
నా పేరు
రియల్లీ చాలా పీస్ఫుల్గా ఉంది ఈ ప్లేస్. ఎంత పీస్ఫుల్గా ఉందంటే ఆ శివుడిని చూస్తుంటే ఆహా మనసు శాంతిగా ఉంది.
ఉందా?
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
యాక్చువల్గా
చూడండి భక్తులు వచ్చారు.
సారీ సారీ
ఇవే తగ్గించుకుంటే మంచిది.
చూస్తారు.
చాలా చాలా పీస్ పీస్ఫుల్గా ఉంది.
రియల్లీ ఆ విగ్రహం కూడా అంటే లైక్ కోయంబత్తూర్ అట్లా ఉన్నప్పుడు సేమ్
ఆ, కోయంబత్తూర్ టైప్ కాకపోతే
గుడిలో కూర్చోవాలని
మంచి సరౌండింగ్ మొత్తం వాటరే, మొత్తం
చాలా పీస్ఫుల్ గా ఉంది.
వాటర్ మధ్యలో
And art really great,
water మధ్యలో శివుడు.
really art great. చూడు ఆ లిప్స్, ఆ ఐస్
ఇక్కడే ఉన్నారు వీళ్ళు.
చూడు, పైన గంగాదేవిని కూడా పెట్టారు అంత క్లియర్ గా.
ఇప్పుడు ఆ దారం కట్టిర్రు, దేనికి కట్టి పెట్టిర్రు అని ఇక వెనక ఉంది కదమ్మా తాడు. ఆహా. ఆహాహా.
హలో మాట్లాడచ్చు, నీ దగ్గర మైక్ ఉంది.
అవునా? యాక్చువల్గా నాకు చాలా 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 నచ్చింది. Because surrounding మొత్తం ఏమంటారు వాటర్, చాలా పీస్ఫుల్గా ఉంది.
ఇక్కడ నుంచి
నాకైతే చాలా నచ్చింది.
అండ్ ఇక్కడ చూస్తే బబ్బులు ఒకసారి ఇక్కడ చూపించరా.
వీళ్ళు ఆడుకుంటారు.
ఇక్కడ చూస్తే దేవుడు సన్నిధిలో జలకాలాటలలో అంటూ ఆడుతున్నారు.
ఆలోచిస్తున్నా. చూడు అక్కడ దిగొచ్చు.
అదంటే అక్కడ ముందు ఒక ప్లేస్ ఉంది, జస్ట్ ఇట్లా వాటర్ ఇక్కడ వరకు ఉంది, అట్లా వెళ్ళారు. అట్లాంటి ప్లేస్కి వెళ్తే కానీ ఇట్లాంటి ప్లేసెస్ వస్తే వెళ్ళబుద్ధి కాదు కదా. Nice, very peaceful, very peaceful.
ఓం నమః శివాయ.
End of our vlog. మేమైతే ఫుల్ ఎంజాయ్ మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసినాం. At the same time tired కూడా అయిపోయాం. సో ఇక మేము రెస్ట్ తీసుకుంటాం. Stay tune to our next channel.
Next
Sorry, stay tune to our next video. Until then
bye bye.
Please do like, share and subscribe to.
please like.